హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆంధ్ర స్టైల్లో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో మీకు తెలుసా? అయితే నా వీడియో చూసేయండి. ఇంతకీ సమ్మర్ వచ్చింది కదా, మీరందరూ కూడా ఆవకాయ పచ్చడి పెట్టారా లేదా? ఆవకాయ పచ్చడి చూస్తుంటేనే నోరూరిపోతుంది, మీరు కూడా పెట్టేసుకోండి త్వరగా. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఆంధ్ర స్టైల్లో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నేను చెప్పే కొన్ని చిన్న చిన్న టిప్స్తో అయితే పెట్టండి. పచ్చడి అనేది వన్ ఇయర్ వరకు స్టోరేజ్ అయితే ఫుల్గా ఉంటుంది. అసలు ఎంత చక్కగా అయితే చక్కగా ఉంటుంది. ఉప్పు, కారం, ఆవు పిండి అన్నీ చక్కగా కొలతలతో వేసుకుంటే అంత చక్కగా అయితే ఉంటుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చేసి వీడియో అయితే వాచ్ చేసేయండి. ఉదయాన్నే లేచి మామిడి పళ్ళు తేయటానికి మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. మామిడి పళ్ళలో కూడా చాలా రకాలు ఉంటాయండి. మేమైతే ఇక్కడ జలాలు అయితే తీసుకున్నామన్నమాట. ఈ జలాలకాయలన్నీ తీసుకొని నీట్గా కడిగి క్లీన్ చేసుకున్నాము. ఇక్కడ అక్కడే కొట్టించేసుకున్నామండి మేమైతే. ఈ విధంగా ముక్కలు అయితే కొట్టేస్తున్నారు చూసేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇంటికైతే తెచ్చుకున్నాము. ఇంటికి తెచ్చాక నీట్గా వాటన్నింటినీ శుభ్రంగా ఒక క్లాత్ పెట్టి తుడుచుకొని రెడీ అయితే చేసేసానమాట. పచ్చడికి వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు కొంచెం ఆయిల్ రాసి ఎండలో పెడితే వెంటనే అవి ఊడి వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, మొత్తానికి ఉప్పు, ఆవు పిండిని అయితే రెడీ చేసుకున్నాను. కారం ఇవన్నీ కూడా కావాలి కదా, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, ముందుకైతే ఒక బేషన్ తీసుకొని ఇందులోకి స్టార్టింగ్ కదండి, అందుకని పసుపు అయితే వేస్తాను అనమాట. నేనైతే ఎప్పుడైనా అంతే కొంచెం పసుపు వేసి, నాకైతే ఇక్కడ మూడు కేజీలు ముక్కలు అయితే అయినాయి అనమాట. మూడు కేజీలకి ఒక డబ్బా ఉప్పు, డబ్బా కారం అయితే యూజ్ చేస్తారు. నా దగ్గర డబ్బా లేదు కాబట్టి ఈ విధంగా గిద్దె గ్లాస్తో ఆరు గిద్దెల ఉప్పుని, ఆరు గిద్దెల కారాన్ని అయితే వేస్తున్నాను. ఆవపిండి కూడా ఆరు గిద్దెలు అయితే వేస్తారు, కానీ ఇప్పుడు ఆవపిండి ఎక్కువ ఎవరూ వేయట్లేదు ఏమో. నేనైతే మాత్రం ఒక నాలుగు గిద్దెలు అంటే రెండు డబ్బాల ఆవపిండిని అయితే వేసానన్నమాట. ఎక్కువ వేస్తే చేదొస్తుంది అంటున్నారు, అందుకని చెప్పేసి ఆవపిండి అనేది ఈ సంవత్సరం కొంచెం అయితే తగ్గించాను. ఓకే, మొత్తానికైతే ఆవపిండి కూడా వేసేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెంతుపిండి కొంచెం అయితే ఒక పావు గ్లాస్కి మెంతుపిండి అయితే వేసాను అనమాట. అండ్ అలాగే కొన్ని మెంతులు కూడా వేసానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెంతులు ముక్క కానీ మొత్తం నలిగాక మెంతులు మన పంటి కింద తగిలితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, మొత్తానికి ఈ ఉప్పు, కారం, ఆవపిండి, పసుపు ఇవన్నీ వేసాం కదండి. ఈ విధంగా ఒక బౌల్లో వేసుకున్నాక ఈ విధంగా మొత్తం అయితే బాగా కలిసేలాగా ఎక్కడా ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక ఈ విధంగా కొద్ది కొద్దిగా ఆవకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి.
ఈ మామిడికాయ ముక్కలన్నింటినీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉప్పు కారం మొత్తానికి పట్టేలాగా కలుపుతూ అయితే కలపాలన్నమాట. ఓకే, ఇంతకీ ఒక చిన్న టిప్ చెప్తా అన్న ఏంటో అనుకుంటున్నారా? చిన్నులపాయలు మనం ఒలవాలి కదండి. ఆ ఒలవటానికి కొంచెం ఆయిల్ రాసి ఒక టెన్ మినిట్స్ మనం ఎండలో కనుక పెట్టేస్తే వెంటనే ఊడైతే వచ్చేస్తాయి అనమాట. దర్బలైతే ఊడి వచ్చేస్తాయి. మనకి చాలా కష్టపడాలి కదా, అంత కష్టపడే అవకాశం కూడా ఏం లేదు. వెంటనే తీసేస్తే వెంటనే అయితే వచ్చేయండి. మీరు అందరికీ తెలిసే ఉండిద్ది, తెలియని వారికి మాత్రమే నేను ఈ విషయం చెప్తున్నాను అనమాట. ఓకే, ఈ విధంగా పచ్చడి ముక్కలన్నింటికి ఉప్పు కారం పట్టేలాగా పైకి కిందకి మొత్తం అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ ముక్కలన్నింటినీ కలుపుకున్నాక ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలను అయితే వేస్తున్నాం అనమాట. ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ కేజీ వెల్లుల్లి అయితే తీసుకున్నాను. అంటే త్రీ కేజీస్ మామిడికాయ ముక్కలు అయినాయి, హాఫ్ కేజీ వెల్లుల్లి అయితే తీసుకున్నాను అనమాట. అది మన ఇష్టం, క్వాంటిటీ ఎంతైనా వేసుకోవచ్చు, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి అలా వేసాను. ఇక్కడ వచ్చేసి నువ్వుల పప్పు నూనెనైతే వాడుతున్నానండి నేను వచ్చేసి. ఇక్కడ ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. వన్ కేజీ ప్యాకెటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. ఈ విధంగా మొత్తం ఒకేసారి పోసుకోకుండా ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా ముక్కలకి పట్టేలాగా కొంచెం ఒక సైడ్ కలుపుతూ ఇంకొక సైడు ఆయిల్ అనేది వేసుకుంటూ ఉంటే మొత్తం ఆయిల్ అనేది మొత్తం అప్లై చేస్తే సరిపోతుంది. మూడు కేజీలకి నాకు ఇక్కడ వన్ కేజీ ప్యాకెట్ అయితే మొత్తం పట్టిందండి. చూసారు కదా, ఈ విధంగా వన్ కేజీ మొత్తం అయితే పోసేసాను. ఈ విధంగా కొంచెం తడి పొడిగా ఉంది, నాకైతే భయమేసింది, వామ్మో ముక్కలకి సరిపోయిద్దా లేదా అనుకున్నాను. కానీ మొత్తం ఆయిల్ మొత్తం అయితే సరిపోయింది. మొత్తం ఈ విధంగా ఉప్పు కారం అన్నీ పట్టేలాగా కలుపుకున్నాక చూడండి ఈ విధంగా అయితే ఉంది. అసలు నూనె లేదు, సరిపోదేమో సరిపోదేమో అనిపించింది. కానీ సాయంత్రానికి కొంచెం నూనె అయితే పైకి అయితే వచ్చేసింది అనమాట. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ వీడియో చూపించేది సెకండ్ డేకి ఈ నూనె అయితే ఎంత పైకి వచ్చేసిందో చూసారు కదండి. ఎంతో చక్కగా కమ్మగా ఉండే ఆవకాయ పచ్చడిని అయితే రెడీ చేశానండి. మీరు కూడా ఒక్కసారి చూసేసి చక్కగా aavakaya pachadi వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కొంచెం aavakaya pachadi వేసుకుంటే అంత కమ్మగా అయితే ఉంటుందన్నమాట. చూసారు కదండి, థర్డ్ డేకి ఈ విధంగా ఆయిల్ అనేది మొత్తం సపరేట్ అయ్యి పైకి అయితే వచ్చేసింది. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ గాజు గ్లాస్లో అదే గాజు సీసాలు అయితే వేస్తున్నాను. ఎందుకంటే జాడీలు అట్లాంటి వాటిల్లో లేదంటే ప్లాస్టిక్ డబ్బాల్లో వేస్తారు కదా, నేనైతే ఇక్కడ గాజు సీసానైతే వాడతానన్నమాట. ఇంకా ఈ గాజు సీసా అనేది వన్ ఇయర్ వరకే కాదు, టూ ఇయర్స్ ఉన్నా కూడా ఏం కాదనమాట. అది కింద పడి పగిలిపోతే తప్ప చాలా జాగ్రత్తగా అయితే ఉంచుకోవాలి. ఓకే, మొత్తానికి aavakaya pachadi అయితే రెడీ అయిపోయిందండి. మీ అందరికీ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.